రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మినిమం వేజెస్ కమిటీలో అన్ని యునియన్లకు ప్రాతినిధ్యం వహిస్తూ సవరణ చేయాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ.కృష్ణ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 12న జీవో నంబర్ 21ని విడుదల చేస్తూ కనీస వేతన మండలి డైరెక్టర్, చైర్మన్లను ప్రకటిస్తూ కమిటీలో ఐఎన్టీయూసీకి 2, ఏఐటీయూసీకి 1 ఇవ్వడం జరిగిందని తెలిపారు. కమిటీలో మిగతా సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించకపోవడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. మినిమం వేజెస్ మండలి సంఘటిత, అసంఘటిత కార్మికులకు సంబంధించిన అన్ని, అందులో నిత్యం కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన పోరాడే సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించకుండా ప్రభుత్వం కేవలం 2 సంఘాలకే కల్పించడం అన్ని సంఘాలు వ్యతిరేకించాలని కోరారు. ఈ విషయంలో 16న హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి తగు నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు.
21ని తీసుకువచ్చింది. రాష్ట్రంలో ప్రకటించినటువంటి కనీస వేతన మండలి ఏదైతే ఉందో మినిమం వేజెస్ బోర్డ్, దాని డైరెక్టర్స్, చైర్మన్స్ ప్రకటించినప్పటికీ కొద్ది రోజుల తర్వాత తిరిగి దాని కమిటీ సభ్యుల్ని కూడా ప్రకటించారు. అయితే ఈ కమిటీలో రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా, న్యాయంగా వ్యవహరించాలి. దాదాపు రాష్ట్రంలో 2 కోట్ల మంది సంఘటిత, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. గత 3 ప్రభుత్వాలు 3 సార్లు కూడా మినిమం వేజెస్ బోర్డులో రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం ఉండేది, అట్లా కల్పించారు. కానీ జీవో నంబర్ 21కి వచ్చేసరికి కేవలం ఐఎన్టీయూసీ 2, ఏఐటీయూసీ 1, అంటే రెండే యూనియన్లకు ప్రాతినిధ్యం ఇచ్చారు. మరి ఒకవైపున CITU, HMS, BMS, IFTU, TNTUC ఇలాంటి సంఘాలు ఏ ఒక్కదాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్నీ మీరు సవరించండి, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించండి అని మేము రాష్ట్ర ప్రభుత్వానికి భారత కార్మిక సంఘాల సమైక్య IFTU రాష్ట్ర కమిటీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఒకవేళ మీరు గిట్ట మొండిగా అదే రకంగా వ్యవహరిస్తే రేపు 16వ తేదీ నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. దాంట్లో నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాల్ని అనుసరించి పోరాటమా లాబింగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందా ఈ లోపట, కనుక మేము కార్మిక సంఘాలందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అందరం కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనల పట్టట్టుగా అన్ని కార్మిక సంఘాలు, ఇప్పుడు ఈ మినిమం వేజెస్ బోర్డు అయినటువంటిది ఒక ఐఎఫ్టీకి సంబంధించింది కాదు, ఇది అన్ని యూనియన్లది కనుక అన్ని యూనియన్లు కూడా ఈ జీవో నంబర్ 21ని సవరించాలనే ఒక డిమాండ్ను మిగతా యూనియన్లు కూడా చేపట్టాలని మేము పిలుపునిస్తున్నాం. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అని చెప్పి కూడా మేము ఆ నమ్మకంతోనే ఉన్నాం. లేకపోయినట్టయితే ఆందోళన తప్పే అని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టం చేస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో IFTU జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, బి అశోక్, చిలక శంకర్, ఎం దుర్గయ్య, ఎడ్ల రవికుమార్, సాంబయ్య, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.